Hi friends, welcome back to Sharmila's. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. మన వీడియోస్ నచ్చుతుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. మనం అయితే కథలోకి వెళ్ళిపోదాం. ఇక కథలోకి వెళ్తే ఇక వస్తారనైతే ఇక రంగా అలియాస్ రిషి అయితే తీసుకొచ్చేస్తాడు కదా. ఇక్కడికే తీసుకొచ్చి టెర్రస్ మీద అయితే ఇక అద్దెకుండేటట్లయితే చేస్తారు. ఇక స్కూల్లో టీచర్గా అయితే వెళ్తుందన్నమాట. ఇక వస్తారా ఇప్పటివరకు అయితే డ్రెస్సులు లాగా అయితే ఉంటుంది. ఇక నుంచి శారీస్ అయితే కట్టుకొస్తుంది. స్కూల్లో టీచర్ లాగా అయితే వెళ్ళాలి కాబట్టి. ఇక ఆల్రెడీ ఆ శారీలో చూసి అలానే అయితే షాకింగ్ లాగా ఒకలాగా అయితే చూస్తున్న రిషిని ఏం సార్ అలా చూస్తున్నారు, మీకు ఏమైనా గుర్తొస్తుందా అని చెప్పేస్తే ఏం లేదని చెప్పి సరే మీరు తినడానికి ఏమైనా తీసుకొస్తానని కిందకైతే వెళ్తాడు. ఇక అమ్మమ్మ ఏమైనా చేసావా మేడం గారికి అనేసి అంటే ఇక అక్కడే ఉన్న సుజీత్ ఉంది కదా మన మరదలు, ఇక నువ్వెందుకు బావ తీసుకెళ్ళేది, ఆవిడే వచ్చి తీసుకువెళ్ళలేదా, అయినా ఆమె చేసుకొని తినలేదా, రెంట్కి వచ్చిన వాళ్ళందరికీ నువ్వు వండి పెడతానని ఏమైనా చెప్తున్నావా అని చెప్పేసి అంటే అది కాదే ఈ ఒక్కరోజే, ఇక రేపటి నుంచి ఆవిడే వండుకుంటారు కదా అనేసి అంటే ఇక సరోజ బావకి ఈ మధ్య బాగా ఎక్కువ అయింది ఆవిడ మీద అని చెప్పేసి అంటే ఇక నానమ్మ రాధమ్మ అనేది నువ్వు అలా ఏం అనుకోబాకువే, ఎందుకు అలా అన్నిటికీ అపార్థాలు తీయకని అంటే ఇక రిషి భోజనం అలాంటిది అయితే తీసుకెళ్తాడనమాట. ఇక తీసుకెళ్ళి మేడం గారు ఇదిగోండి మీకోసం తీసుకొచ్చాను అని చెప్పేసి అంటే ఇక తీసుకొని thank you, ఎందుకైనా నేను చేసుకునేదాన్ని కదా అనేసి అంటే పర్లేదు రేపటి నుంచి ఇక మీరే చేసుకోక తప్పదు కదా అని చెప్పేసి ఇక అంటూ ఉంటాడనమాట. ఇక తనైతే అన్నీ సర్దుకొని ఇక లైన్లో అయితే పెట్టుకొని ఇక రూమ్ని అయితే చూస్తూ ఉన్నప్పుడు ఇక సార్ మీకేం గుర్తులేదా, నేను ఎన్నోసార్లు ఇలా ఒక రూమ్లో రెంట్కునేదాన్ని, ఒక్కదాన్నే చదువుకుంటా, ఆ రోజుల్లో మీరు అప్పుడప్పుడు నన్ను చూడడానికి వచ్చేవారు, జస్ట్ ఇట్లానే ఉండేది, వాటర్ తాగడానికి బుక్ షెల్ఫ్ ఒకటి, ఇలా ఇలా మాత్రమే కొన్ని జ్ఞాపకాలు మీ ఉండేవి, గోళీలు ఇలా అనేసి చెప్తూ ఉంటే ఇక అవన్నీ నాకేం గుర్తులేదు అసలు, మీరు అనుకోండి మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఊహించేసుకోండి, నేను అసలు రిషి సార్నే కాదంటే మీరు నమ్మరు కదా అని చెప్పేసి ఇక ఒక్కసారిగా పడిపోబోతూ ఉండంగానే ఇక రిషి ఒకసారిగా వస్తారు నడుమునైతే పట్టుకున్నట్లు ఇక ఒకరినొకరు కళ్ళల్లో చూసుకుంటూ ఉంటారు. నేను ఎప్పుడు పడిపోయినా సరే మీరు పట్టుకుంటారు సార్, అది నా నమ్మకం, ఎందుకంటే మీ చదువుకునే రోజుల్లోనే చెప్పారు కదా మీరు, నీకు నేనేమన్నా అసిస్టెంట్నా, నువ్వు ఎప్పుడు పడిపోతావా అని నీకు వెనకాలే ఇలా నేను తిరుగుతూ ఏంటి వస్తారా అనేసి అన్నారు, గుర్తులేదా సార్, నేను ఎప్పుడు పడిపోబోతున్నా మీకు తప్పితే ఎవ్వరికీ తెలియదు ఆ విషయం, పడబోయే నాకు కూడా తెలియదు పడేంతవరకు మీరు పట్టుకుంటారనే ఒక నమ్మకం తప్పితే అని చెప్పేసి ఇక అలానే అయితే చూస్తూ ఉంటే ఇక రిషి కూడా అలానే అయితే చూస్తూ ఉంటాడు. నిజానికి రిషి ఇదంతా నాటకం ఆడేటట్లయితే తన మనసులో ఈ పొగరుకి అన్నీ తెలిసిపోతాయి, ఎందుకో నేను కాదని ఎంత చెప్తున్నా కానీ నమ్మదే, నేనేమో ఆ రంగా ప్లేస్లో రావాల్సి వచ్చింది, వస్తారని వదిలిపెట్టి ఉండలేకపోయినా నా కోసం ప్రాణాలు కోల్పోయినా ఆ రంగా కోసం వాళ్ళ ఫ్యామిలీని నేను నిలబెట్టాలి అని చెప్పేసి ఇక తనైతే ఫీల్ అయిపోతూ ఉంటాడనమాట. ఈ వస్తాన్ని పంపిద్దామన్నా అసలు వెళ్ళనే వెళ్ళలేదు, మళ్ళీ తిరిగి నాతోనే వచ్చేసింది అని చెప్పేసి ఎంత చెప్పినా వినదు, మొండిఘటం పొగరు ఎక్కువ అని చెప్పేసి అలానే అయితే చూస్తూ, ఏంటి సార్ ఎందుకు అలానే ఉన్నారు, ఏం మాట్లాడట్లేదు ఎందుకు అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఏం లేదు అని చెప్పేసి ఇక వెళ్ళిపోబోతూ ఉంటాడనమాట. ఇక వస్తారనే సార్ వెళ్తున్నారా, కొంచెం సేపు ఉండకూడదా నాకు తోడుగా అని చెప్పేసి అంటూ ఉంటే, ఏమే భయం వేస్తుందా, సరోజని ఏమైనా పంపించమంటారా అనేసి అంటే, పర్లేదు సార్ నాకు అలవాటే, కానీ మీరు ఇంకొంచెం సేపు ఉంటే చాలా ఇష్టం అని చెప్పేసి నేను భోజనం చేసే వరకు అయినా సరే ఉండండి అని ఇక కూర్చొని తినేదాకా అయితే ఉంటుందన్నమాట. అలానే ఉండేసి ఇక మీరు ఎన్నోసార్లు నేను భోజనం తినకపోతే నా కోసం తీసుకొచ్చి నాకు నోట్లో తినిపించేవారు, అవన్నీ నేను ఎప్పటికీ మర్చిపోలేను సార్ అని ఇక పాత జ్ఞాపకాలన్నింటినీ గుర్తు చేస్తూ ఉంటే, ఇక ఓకే మేడం ఉంటాను, గుడ్ నైట్. ఇక మీరు నోరు తెరిస్తే రిషి సార్ గురించి తప్పితే మీ గురించి కానీ ఇంక ఇట్లా వేటి గురించి మాట్లాడరని నాకు బాగా అర్థమైపోయింది అనగానే ఇక సరోజ పైకి వచ్చి, ఏ బావా బాగా నిద్ర అన్నం పెట్టి నిద్ర పుంచి అప్పుడు కానీ కిందకి రావా ఏంటి, పైన అద్దెకున్నంత మాత్రాన రోజు వచ్చి ఇక్కడ కూర్చొని కబుర్లు చెప్పాలి, అవి ఇవి చేస్తే మాత్రం ఊరుకోను బావా, నిన్ను పైకి ఎక్కితే మాత్రం ఊరుకోనని చెప్పేసి ఇక కిందకి పా అని చెప్పి తన్ని పంపించేసి, వెళ్ళినట్టే వెళ్ళావు మళ్ళీ వెనక తిరిగి వచ్చావు, నా బావని బుట్టలో వేసుకుందాం అనుకుంటున్నావా అది ఇది అని చెప్పి చాలా అయితే తిడుతూ ఉంటుందన్నమాట.